హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి, Abhi's Chitka. అలాగే మీరు ఈ వీడియో లైక్ చేయటం ద్వారా ఈ వీడియో మరికొంతమందికి చేరే అవకాశం ఉంది. Please like, share and subscribe. కొంతమందికి తరచూ నోట్లో పూతొస్తూ ఉంటుంది. అలాంటి వారు కొంచెం కారం తగిలినా కూడా బాగా నోరంతా మంటొస్తూ ఉంటుంది. అలాంటప్పుడు జామ ఆకులు 2 తీసుకొని వాటిని శుభ్రంగా కడిగి దాంట్లో కొంచెం చింతపండు పెట్టి చిన్నగా నములుతూ ఆ రసాన్ని మింగుతూ ఉంటే నోట్లో పూత, చిన్న చిన్న పుండ్లు ఏమైనా ఉంటే తగ్గుతాయి. అవసరమైన వారు ట్రై చేసి చూడండి. ఖర్చు లేని వంటింటి చక్కటి చిట్కా. హాయ్ అండి.